శ్రీ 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 షిరిడి సాయి భక్త సమాజ భక్త బృందమునందు శ్రీ కీర్తి వెంకటరమణయ్య గారిచే స్థాపించబడినటువంటి ఈ భక్త సమాజము పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన స్థాపించబడింది. ఆనాటి రోజు నుండి ఈనాటి వరకు కూడా శ్రీ కీర్తి వెంకటరమణయ్య గారు గురువుగా ఒక సంగీత విభావరి కలిగినటువంటి భజన భక్తునిగా కూడా అందరి మన్ననలను అందుతూ ఈనాటి రోజున ఈ సమాజాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చాడు అన్నది అతిశయోక్తి. అసలు భజన అని అన్నటువంటి విధానం ఏంటిదంటే, బా అంటే భక్తులకు భగవంతునికి అనుసంధానమైనటువంటిది, జా అంటే జనాకర్షణ శక్తిని కలిగింపచేస్తూ, నా అంటే నమస్కారాంశములను కూడా కలిగింపచేయున్నది ఈ భజన. ఎందరో మహానుభావులు, పురంధరదాసు, భక్తరామదాసు ఇలాంటి వాళ్ళు కూడా కీర్తనలు భజనలు చేసి కూడా భగవంతుని రప్పించి అందరి మన్ననలు పొందుతూ వారి యొక్క జీవితాల హృదయాలను కూడా అందరినీ రమింపజేస్తూ ఈ యొక్క సమాజాన్ని ముందుకు నడిపిస్తారని ఈ మేము కోర్చూ ఉన్నాం. మా అన్నయ్య గారైనటువంటి కీర్తి వెంకటరమణయ్య గారు ఈ బాబా గారిని ఎప్పుడో నా చిన్నతనంలో నమ్ముకొని ఆయన మీద ఉన్నటువంటి విశ్వాసంతో బాబా నీవే దిక్కని వేడితిని అని చెప్పి తన మనస్సును మనస్ఫూర్తిగా ఆనంద బాష్పాలు ఏడుస్తూ కూడా అతను పరితపిస్తూ ఆ సాయినాథుల్ని ధ్యానం చేస్తే ఆయనకు ఉద్యోగ ప్రాప్తి లభించింది. ఆనాటి నుండి కూడా నేటి వరకు బాబా గారిని ఆయనే నా దైవముగా నమ్ముతూ ఈనాటి రోజు వరకు కూడా ఈ సమాజాన్ని అలాగే ఈ గుడిని నిలబెట్టడానికి కూడా సాయిబాబా విగ్రహ ప్రతిష్టకు కూడా కారణ కారణజన్యులైనటువంటి వారైనారు. అలాగే కాకుండా ఆయన వయసు మీద కూడా ఈనాటి రోజు వరకు ఆయన బాబా మీద మక్కువతోటి ప్రతి ఒక్క దేవుడి భజన భజన పాటలను పాడుతూ ఇక ఆయన తర్వాత ఎవరో నడిపిస్తారు ఈ భజన సమాజాన్ని అని మేము అనుకున్నటువంటి సమయాన మా మేనల్లుడైనటువంటి మా అన్నగారి అల్లుడు, మా మేనల్లుడు అయినటువంటి శ్రీ దాసరి గోపి గారు ఈ యొక్క భజన సమాజాన్ని తన చేతులకు తీసుకొని ఒక తాటిపై నడిపిస్తూ ఈనాటి రోజున తిరుమల తిరుపతి దేవస్థానములో కూడా మాకు భజన చేసే విధంగా అవకాశాన్ని కల్పించారు. అలాగే ఎన్నెన్నో ఎన్నెన్నో గుడిలలో కూడా మాకు ఈ అవకాశాన్ని కల్పించి ఈ సమాజం, ఈ శ్రీ షిరిడి సాయి భక్త సమాజం ఇలాగే భజన సమాజం నడుస్తూ ఉండాలని తన చేతిపై అందరినీ కూడా ఒక తాటిపై నడిపిస్తూ తన మనోభావాలను, తన భజనలను, అలాగే సాయిబాబా భజనలనే కాకుండా అందరి భజనలు కూడా, అన్ని దేవుళ్ళ భజనలను కూడా.